హరిఃఓం. తేదీ మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ పంచమో అధ్యాయ కర్మ సన్యాసయోగ. ఈ అధ్యాయం నుండి పదకొండవ శ్లోకము. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. తాత్పర్యం: కర్మయోగ మార్గాన్ని అనుసరించే వారు మమకార ఆసక్తులు విడిచి కేవలం ఆత్మశుద్ధి కోసం ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి మరియు శరీరము ద్వారా చిత్తశుద్ధితో కర్మలను ఆచరించుచున్నారు. గోపాలకృష్ణ భగవానికి జై.